హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజు అయితే ఈ రోజుతో మాకు సిమ్లా మనాలి ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు మేము ఇంకా మనాలి నుంచి రిటర్న్ అయితే అయిపోతున్నామండి. ఇప్పుడు టైము టెన్ థర్టీ అలా అవుతుంది. ఈ రోజుతో మాకు సిమ్లా మనాలి ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో మేము మనాలి నుంచి Return journey అయితే స్టార్ట్ చేస్తున్నాము. మొన్న మేము సిమ్లా నుంచి కార్ జర్నీలో వచ్చాం కదండి. సో ఇప్పుడు కూడా సేమ్ మనాలి నుంచి మేము కల్కా వరకు కార్ జర్నీ అయితే చేస్తున్నాము. మనాలి నుంచి మనకి చండీగఢ్కి డైరెక్ట్గా ట్రైన్స్ అయితే ఏమీ లేవంటండి. అయితే బస్సు అయినా బుక్ చేసుకోవాలంట, కార్ అయినా బుక్ చేసుకోవాలంట. మాకు ఎలాగో టూరిజం కార్ అయితే ఉంది కదా, సో ఆ కార్లో అయితే కల్కా వరకు అయితే వెళ్ళిపోతామండి. సో అక్కడ నుంచి మాకు వేరే ఇంకొక ప్లాన్ ఉంది, అది ఏంటి అన్నది వ్లాగ్ ఎండింగ్ వరకు చూస్తే మీకు అయితే అర్థమవుతుంది. సో ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అలా అవుతుందండి. మేమైతే జర్నీ స్టార్ట్ చేస్తున్నాము. మేము ఇంకా టిఫిన్లు కానీ ఏమి తీసుకోలేదు, ఎందుకంటే మీకు ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదా, మొన్న మేము సిమ్లా నుంచి మనాలి వరకు కారు జర్నీ వచ్చినప్పుడు పిల్లలు, అత్తయ్య, మావయ్య, అమ్మ వారు అందరూ వామిటింగ్స్ చేసుకున్నారు అనేసి. సో ఇప్పుడు మళ్ళీ తిని ఎక్కితే ఏం వామిటింగ్స్ అవుతాయని భయం వేసి డైరెక్ట్గా లంచ్ చేద్దామనేసి టిఫిన్లు కానీ ఏమీ తీసుకోలేదనమాట. సో మాకు ఇంకా టైం అవుతుందండి. సో క్విక్గా రెడీ అయిపోయి బయలుదేరిపోదాం.
నేను ఎప్పటి పని అప్పుడే చేసుకోవాలని అనుకుంటానండి. రేపటి పని కూడా ఖాళీ దొరికితే ముందు రోజే పూర్తి చేసేయాలని అనుకుంటాను. సో నిన్న రాత్రి మా వారు మార్నింగే బయలుదేరిపోతామని చెప్పారనమాట. సో నైటే అన్ని బట్టలు అయితే సర్దేశాను. ఇంకా కట్టుకోవాల్సిన బట్టలన్నీ ఒక పక్కన పెట్టుకుని విప్పేసిన బట్టలన్నింటినీ మిగతా బ్యాగుల్లో అయితే సర్దేశానండి. సో నైట్ సర్దేసుకుని పడుకునేసరికి టైం లెవెన్ అలా అయ్యిందనమాట. నైటే పనులన్నీ పూర్తి చేసుకుని పడుకోవడము, మార్నింగ్ కొంచెం లేట్గా లేసినా కూడా ప్రశాంతంగా అనిపించింది. ఇంక ఇప్పుడు స్నానాలు అవి చేసేసిన తర్వాత మిగతా బట్టలు ఇవన్నీ అయితే సర్దేసుకుంటున్నాము. ఇంకా రూము మనకి వాళ్ళు ఇచ్చినప్పుడు నీట్గా ఇచ్చారు కాబట్టి నేను కూడా వాళ్ళకి తిరిగి రూమ్ని ఇచ్చేటప్పుడు నీట్గానే ఇవ్వాలి అనుకుంటానండి. సో రూమ్ మొత్తాన్ని నీట్గా అయితే సర్దేశాము. ఇంకైతే ఇంగోండి మేమైతే బయటకు వచ్చేసాము. ఇక్కడ మార్నింగ్స్ చాలా ఎండగా ఉంటుందండి. మా రూమ్ దగ్గర కొంచెం చల్లదనం ఉంటుంది కానీ బయట ఇంకేమైనా ప్లేసెస్కి చూడడానికి వెళ్తుంటే అక్కడ మాత్రం చాలా ఎండగా అయితే అనిపిస్తుంది అనమాట. ఇంకైతే ఇదిగోండి మావయ్య గారికి అత్తయ్య గారికి ఫొటోస్ అంటే చాలా ఇష్టము. మా మావయ్య గారు ఎప్పుడో ఒక మాట చెప్తారండి. పాపం ఈ ట్రిప్లో మావయ్య గారు ఒక్క రోహతంగ్ పాస్ దగ్గరికే వచ్చారు, మిగతా ప్లేసెస్ ఏమీ చూడలేదు. ఆయన రూమ్లోనే అలా టైం అయితే స్పెండ్ చేసేసారనమాట. సో మా మావయ్య గారు పాపం ఏమీ చూడట్లేదు కదా మావయ్య వచ్చారు మీరు అని అడుగుతూ ఉంటే, పర్లేదు మీ అత్తయ్య గారికి చూపించండి, నేను ఎలాగో అత్తయ్య గారికి చూపించలేకపోయాను, మీరైనా చూపిస్తున్నారు అనేసి అంటారనమాట. అండ్ ఈవినింగ్ వచ్చేటప్పుడు ఫొటోస్ అన్నీ తీసుకుని వస్తావు కదా భవానీ, అవి చూస్తాను నేను అని అంటారు. సో అత్తయ్యని అన్ని ప్లేసుల్లో నుంచోపెట్టి ఆవిడ ఎంజాయ్ చేసినవన్నీ నేను క్యాప్చర్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత రూమ్లో మావయ్య గారికి చూపిస్తే అవన్నీ చూసి అత్తయ్య గారిని చూసి మావయ్య గారు ఓ మురిసిపోతూ ఉంటారండి. వాళ్ళిద్దరి ప్రేమను చూసి నాకు భలే హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో నాకు నేను మీకు చాలాసార్లు చెప్పానండి, నాకు వాళ్ళని సంతోషపెట్టడం అంటే చాలా ఇష్టము. ఇంకా మా అత్తయ్య గారికి అయితే ఇక్కడ గులాబీలు చాలా ఉన్నాయి కదా, గుత్తు గుత్తుల కింద కోసేసి తలకు పెట్టేస్తున్నారు. నువ్వు పెట్టుకో పిల్లలకి పెట్టు అని నాకు పిల్లలకి అయితే పువ్వులు అయితే కోస్తున్నారనమాట. నిన్న ఒక రోజు అయితే డ్రైవర్ని మాకు మార్చారండి ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు. మళ్ళీ ఈ రోజు రిటర్న్కి మాత్రము మొన్న అబ్బాయిని పంపించారనమాట. వీడితో మాకు ఈరోజు పెద్ద టార్చర్ అయితే అయిపోయింది. ఇంకా కారు పైకి తీసుకురావట్లేదు, మావయ్య గారికి ఇబ్బంది అవుతుందని గట్టిగా చెప్తే ఈ రోజు పైకి అయితే తీసుకుని వచ్చారు. సో మావయ్య గారు ఎక్కువగా నడవక్కర్లేకుండా డైరెక్ట్గా ఇక్కడ కారు అయితే ఎక్కేశారనమాట. సో ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అవుతుందండి. ఈ రోజుతో మాకు సిమ్లా మనాలి ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము ఇప్పుడు జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇలా జర్నీ స్టార్ట్ చేస్తూ దారిలో అయితే మేము ఆగామండి. సిమ్లా నుంచి వెళ్ళిపోయేటప్పుడు, సిమ్లా మనాలి నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఇక్కడ చాలామంది యాపిల్స్ కొనుక్కుంటారంట. సో మేము కూడా యాపిల్స్ అయితే కొనుక్కున్నాము. అక్కడ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ డ్రైవర్తో అప్పటికే మాకు చాలా పెద్ద ఆర్గ్యుమెంట్ గొడవ అయితే జరిగిందనమాట. సో ఇంకా నేను ఆ టెన్షన్లో ఉండి ఆ ఫ్రూట్ షాప్లో ఇవేమీ వీడియోలు అయితే తీయలేదు. ఇంకా మేము కొనుక్కున్న ఫ్రూట్స్ అన్నీ జర్నీలోనే తినడానికి అయిపోయినాయండి. ఎందుకంటే మేము టిఫిన్లు అవి ఏమీ తీసుకోలేదు కదా. సో మాకు ఇంకా వికారం వచ్చినప్పుడల్లా ఆ పుల్ల పుల్లగా స్ట్రాబెర్రీలు, చెర్రీలు, యాపిల్స్ అలాగా తింటూ కూర్చున్నాం అనమాట. సో దారిలో ఇంకా మాకు ఆకలేసేస్తుంది, ఎక్కడైనా ఆపండి అంటే లెవెన్ థర్టీ ఆ టైంకి డ్రైవర్ ఒక ప్లేస్లో అయితే ఆపారండి. టిఫిన్ తినడానికి అయితే వచ్చాము. దోశ ఇమ్మని అడిగామండి, ప్లెయిన్ దోశ. అప్పడంలాగా పాపడ్లాగా అసలు మరీ దారుణమైన దోశ అయితే తీసుకొచ్చారు. సో నేను అతనికి చెప్పేసాను, అసలు ఇది దోశనా పాపడ్నా ఏంటి ఇదేం దోశ అని అడిగితే క్రిస్పీ దోశ అని అడుగుతున్నారన్నమాట. చాలా గట్టిగానండి, సరాసరి నోట్లోకి వెళ్ళిపోతే మన లోపల ఉన్న పేగులకి గుచ్చుకుపోతుందేమో అన్నట్టుగా అంత గట్టిగా ఉందన్నమాట దోశ అయితేని. మరీ అంత క్రిస్పీ కూడా బాగోదండి. ఇంకైతే ఇంకోండి అందరూ మొఖాలు మార్చుకుని అయితే ఇలా కూర్చున్నాము. సో డ్రైవరుతో గొడవ ఏంటి అంటే మనకి చూపిస్తానన్న ప్లేసెస్ చాలా వరకు అతను చూపించలేదనమాట. ఇంకా మనము అనుకున్న అమౌంట్ కన్నా ఎక్కువ అమౌంట్ని మా దగ్గర నుంచి ఛార్జ్ చేశారు. రోహతంగ్ పాస్కి వాళ్ళే పే చేస్తామన్నారు, కానీ మా చేత అయితే పేమెంట్ చేయించుకున్నారు. తర్వాత రిటర్న్ వచ్చేటప్పటికి టెన్ థౌజండ్ పేమెంట్ ఉందనమాట. ఆ టెన్ థౌజండ్ పేమెంట్ మీరు కల్కా రైల్వే స్టేషన్లో డ్రాప్ చేసిన తర్వాత ఇవ్వండి అన్నది మాటలు అనమాట. అంటే మెయిన్ ఏజెన్సీ వాళ్ళతో మనకి అది మాటలు అనమాట. కానీ డ్రైవర్ ఏం చేశాడంటే టెన్ థౌజండ్ పేమెంట్ ఇప్పుడే మాకు ఫోన్పే చేసేయండి అని అన్నారు. అప్పటికే ఫోర్ ఫైవ్ డేస్ నుంచి మాకు డ్రైవర్కి గొడవలు అయితే జరుగుతున్నాయి కదండి. సో మాకు ఆ పిల్లోడి మీద ట్రస్ట్ అయితే లేదనమాట. సో మేము అన్నాము టెన్ థౌజండ్ పేమెంట్ అయితే మేము చేయము, దిగిన తర్వాత చేస్తామని అన్నాము. అంటే రైల్వే స్టేషన్లో మమ్మల్ని డ్రాప్ చేసాక చేస్తామన్నాను. అయితే ఆ అబ్బాయి ఒప్పుకోలేదనమాట. సరే హాఫ్ పేమెంట్ ఇప్పుడు చేస్తాము, హాఫ్ పేమెంట్ మమ్మల్ని దింపిన తర్వాత చేస్తామని అంటే ఒప్పుకోలేదండి. సరే కదా అని మేము ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత ఇమీడియట్గా కార్ ఆపేసి ఇంకా ఎక్స్ట్రా పేమెంట్ కోసం డిమాండ్ చేస్తున్నాడు అనమాట. ఇంకా అందుకని మాకు కోపం వచ్చి నేను ఏం చేశాను, ఇంకా మా హస్బెండ్కి డ్రైవర్కి ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉండగా నేను ఇమీడియట్గా పోలీసులకి అయితే ఫోన్ చేసేసాను. పోలీసులు వచ్చి డ్రైవర్ని తిట్టి ఎందుకు అలా చేస్తున్నారు, మీరు అనుకున్న పేమెంట్ కన్నా ఎక్కువనే ఇచ్చారు కదా, మర్యాదగా వాళ్ళని ఎక్కడైతే డ్రాప్ చేయాలో అక్కడ డ్రాప్ చేసే అనేసి డ్రైవర్కి వార్నింగ్ ఇచ్చారనమాట పోలీసు. అండ్ ఇంకా ఏమని బెదిరిస్తున్నాడంటే, మీరు ఇంకా పేమెంట్ ఇవ్వకపోతే మీ బ్యాగులు మా దగ్గర ఉంచేసుకుంటామంటున్నాడు, మా లగేజ్ మాకు అయితే ఇవ్వడంటండి, లేదు అంటే మమ్మల్ని ఎక్కడో ఏదో తెలియని ఊర్లో వదిలేస్తాడంట, అక్కడ నుంచి మేము వెళ్ళాలంట. ఇలాగ మమ్మల్ని చాలా బులీయింగ్ చేశాడు, టార్చర్ చేశాడు, చీట్ చేశాడు, చాలా ఇబ్బంది పెట్టాడు అనమాట. ఇంకా నేను అన్నీ బేర్ చేసి చేసి ఇంకా ఆ రోజు ఇంకా నాకు తాడో పేడో తేల్చుకుందాము, పోలీసుల దగ్గరికే పోదాము అనేసి నేనైతే ఆ పిల్లోడితో పెద్ద గొడవ పెట్టుకున్నానండి. నేనే కాదు మా వారు కూడాని. అసలు మా వారు దేనికి అంత బాధపడరండి, అలాంటిది ఆయనకు కూడా కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చినాయి అనమాట. అంత టార్చర్ చూపించాడు ఆ అబ్బాయి. సో ఇలాంటి ఏజెన్సీలను అసలు నమ్మకండి. మేము గూగుల్ రివ్యూలు five percent five star rating ఉంది అనేసి వీళ్ళని అప్రోచ్ అయ్యాము. సో ఈ పిల్లలు వీళ్ళు ఏంటంటే ఈ అబ్బాయి వాళ్ళు, ఈ ఏజెన్సీ వాళ్ళు స్టార్టింగ్ అన్న మాట ఒకటైతే ఎండింగ్కి వచ్చేసరికి వాళ్ళ మాటని వాళ్ళు నిలబెట్టుకోవట్లేదు అనమాట. అండ్ ఇంకా ఏంటంటే ఒక మాటకి ఒక మాటకి సంబంధం ఉండట్లేదు. ఇప్పుడు ఈ రోజు ఒక మాట అనుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకి ఆ మాటని వాళ్ళు మార్చేసి చెప్తున్నారనమాట. సో ఇది నాకైతే అసలు కరెక్ట్ అనిపించలేదండి. ఇంకా పోలీసులు కూడా మా వైపే మాట్లాడేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏదో ఒకటి సాధించాను అన్న ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. ఇన్ని రోజులు ఒకలా ఉంటే ఈ రోజు చాలా హ్యాపీ అనిపించింది.
కూర్చో ఒకసారి. ఒకసారి ఉండరా నానా మను.
షార్ట్ చేశాను.
ఫైనల్లీ మేమైతే మనాలి నుంచి కల్కా రైల్వే స్టేషన్కి అయితే వచ్చామండి. ఈ మొత్తం ఈ జర్నీ అంతా చాలా గొడవలతో ట్విస్టులతో అయితే ఇక్కడికి వచ్చాము. ఏం జరిగింది ఏంటి అన్నది మీకు నేను కూర్చుని హైదరాబాద్ వెళ్ళిన తర్వాత అన్ని డీటెయిల్గా చెప్తానండి. చివరికి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మాకు ఇప్పుడు ఈ ఫైటింగ్లో మేము విన్ అయ్యామన్నది మాకు చాలా సాటిస్ఫాక్షన్ వచ్చిందనమాట. లేదు అంటే ఈ ట్రిప్ మొత్తం మేము ఆ టూరిజం వాళ్ళతో చాలా సఫర్ అయ్యాము. అవన్నీ నేను మీకు విడమర్చి ఒక వీడియోలో అయితే చెప్తానండి. ఇప్పుడు చాలా రిలాక్స్డ్గా ఉంది. పోలీసుల దగ్గరికి వెళ్ళి చివరికి మన వైపుకి పోలీసులు మాట్లాడిన తర్వాత మాకు ఒక సాటిస్ఫాక్షన్ వచ్చిందనమాట. లేదు అంటే ఇన్ని రోజులు మేము ఎంత సఫర్ అయ్యామో తెలుసా. ఇంక ఇప్పుడు చాలా మైండ్ రిలాక్స్డ్గా ఉంది. ఇప్పుడు కల్కా రైల్వే స్టేషన్లో మేమైతే ఫుడ్ ఆర్డర్ పెట్టామండి. నేను ఈరోజు ఫ్రైడే కాబట్టి వెజ్ నాన్ వెజ్ తినను, మా హస్బెండ్ వాళ్ళు తింటారు కాబట్టి వీళ్ళైతే ఎగ్ పెట్టుకున్నారు. నేనైతే మాత్రము ఓన్లీ సాంబారు పొటాటో కర్రీ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఇప్పుడు వరకు మాకు భోజనానికి ఒక పర్సన్కి ఎలా లేదనుకున్న బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్కి ఎనిమిది తొమ్మిది వందల వరకు ఖర్చు అయిపోయిందండి పర్ డేకి. కానీ ఇక్కడ ఈ భోజనము మనకి జస్ట్ సెవెంటీ రూపీసే కల్కా రైల్వే స్టేషన్లో. ప్లేట్ సెవెంటీయే కదా, బాగుంది. ఇక్కడ వీళ్ళు ఏంటంటే నాలుగేసి రోటీలు ఇస్తున్నారు. మాకు రోటీ అలవాట్లేదు, రైస్ కావాలి అంటే రోటీలు తీసేసి రైస్ అయితే ఇస్తున్నారు అనమాట. సో ఇంక మేమైతే త్వరగా ఈ డిన్నర్ కంప్లీట్ చేసేసుకుని మావయ్య వాళ్ళని వెయిటింగ్ హాల్లో కూర్చోబెట్టామండి. మాకు ఇక్కడ నుంచి ఢిల్లీకి ట్రైను లెవెన్ ఓ క్లాక్కి
పన్నెండు పది పదకొండు యాభై ఐదు.
ట్వెల్వ్ ఓ క్లాక్ అంటండి. సో ఇది తినేసి కాసేపు ఆ స్టేషన్లో ఆడుకుంటాము. బట్ మీరు నమ్మండి నమ్మకపోండి, ఈ ట్రిప్ అన్ని రోజులు ఒక ఎత్తు అయితే ఈ రోజు ఒక ఎత్తు. చాలా రిలాక్స్డ్గా ఉంది. పోలీసులను అప్రోచ్ అయ్యి మేము ఎంత సఫర్ అయ్యామన్నది వాళ్ళకి చెప్పిన తర్వాత. సో ఇంకా మేము డిన్నర్ చేసేస్తామండి.
డ్రైవర్ కోసం కూర్చుని సెపరేట్గా వీడియో చేస్తానన్నాను, కానీ ఇంక అన్నీ నేను ఈ వ్లాగ్లోనే చెప్పేశాను కదండి. సో ఇంకా అది మ్యాక్సిమం సెపరేట్గా అయితే ఇంక వీడియో చేయను. బట్ మీరంతా అవేర్నెస్గా ఉండండి. మౌంట్ వెకేషన్స్ ట్రావెల్ టూరిజం అని గూగుల్లో ఉంది, దాంట్లో రివ్యూలు చూసి అయితే వెళ్ళొద్దు. మేమైతే మా ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని అందులో రివ్యూ అయితే పెట్టేశామన్నమాట. ఇంకైతే ఇంకోండి మేము ట్రైన్ అయితే ఎక్కేసామండి. ఇప్పుడు మేము ఢిల్లీ వెళ్తున్నాము. ఇక్కడ మాకు సీట్లు వేరే వేరే వచ్చేసినాయి అనమాట. నాకు మా హస్బెండ్కి ఒక చోట వచ్చాయి, షాను మనుకు ఒక చోట, ఇంకా మా అత్తయ్య గారికి మావయ్య గారికి ఒక చోట అలా వచ్చాయనమాట. ఇంకా అలాగా ఏదోలాగా అడ్జస్ట్ చేసుకుని మేము అలాగా పడుకుని పోయాము. మార్నింగ్ అయితే ఢిల్లీ అయితే రీచ్ అయిపోయామండి. ఇంక ఇక్కడ నుంచి మేము క్యాబ్ అయితే తీసుకుని ఆగ్రా అయితే వెళ్తున్నాము. సో నేను మీకు చెప్పాను కదా ఈ వ్లాగ్లో ఒక స్పెషల్ ఉంది అనేసి. సో అది నేను ఇప్పుడు వరకు మీకు ఎవరికి చెప్పలేదు. అంటే మా వారు కూడా సడన్గా ప్లాన్ చేసుకున్నారన్నమాట. ఆగ్రాలో మేము తాజ్మహల్ చూద్దాం అనుకుంటున్నాము. మళ్ళీ మళ్ళీ ఇంత దూరం రాము, అత్తయ్య మావయ్యని కూడా తీసుకుని రాలేం కాబట్టి ఆగ్రా వెళ్ళి తాజ్మహల్ కూడా చూసేసి రిటర్న్ అయితే బయలుదేరదాం అనేసి అనుకున్నాము. సో మావయ్య గారి కోసం వీల్ చైర్ అయితే తీసుకున్నామండి. ఇంక ఇదిగోండి మేము ఆగ్రాలో తీసుకున్న రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. దీనికి రూమ్ రెంట్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. రూమ్ కూడా చాలా బాగుందండి, మీకైతే చూపిస్తాను. ఇంకా ఈ ఓఆర్హెచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఢిల్లీ రైల్వే స్టేషన్లో దిగాం కదండి, మాకు డైరెక్ట్ ఆగ్రాకి ట్రైన్ అయితే దొరకలేదు. ఢిల్లీ రైల్వే స్టేషన్ నుంచి ఈ ఆగ్రాకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇచ్చుకున్నారు క్యాబ్. సో ఇక్కడ ఎంత స్పేషియస్గా చాలా నీట్గా ఉంది చూసారా ఓఆర్హెచ్లు. చాలామంది అడుగుతారండి ఓఆర్హెచ్లు ఎలా బుక్ చేసుకోవాలి ఏంటి అని. నేను ఆల్రెడీ డీటెయిల్గా ఒకసారి తిరుపతి అవి వెళ్ళినప్పుడు వీడియోలు అయితే చేశాను. మీరు గూగుల్లోకి వెళ్ళి డబ్ల్యూడబ్ల్యూ డాట్ ఈ సంపద డాట్ వెబ్సైట్ని విజిట్ చేశారనుకోండి, అక్కడ బుక్ చేసుకోవచ్చు. Any central government employee, railway అనే కాదండి, మీరు బ్యాంకులో చేసిన ఎవరైనా కూడా సెంట్రల్ ఎంప్లాయీస్ బుక్ చేసుకోవచ్చు అంటే ఇలాంటి ఓఆర్హెచ్లు అవైలబుల్గా ఉంటాయంటండి. మాకు ఈ ట్రిప్ మొత్తంలో రూమ్స్ అన్నీ మేము ఇలాగా ఓఆర్హెచ్ రూమ్స్ని బుక్ చేసుకోవడము మాకు చాలా మనీ అయితే సేవ్ అయిందనమాట. లేదు అంటే మనకి రూమ్స్ ఈ సిమ్లా మనాలిలో నాలుగేసి వేలు నాలుగు వేల ఐదు వందలు అయితే ఉందండి. సో మాకు eighty rupees, hundred rupees, three hundred రూపీస్లో రూమ్ దొరకడము మాకు చాలా మనీ అయితే సేవ్ అయిందనమాట.
టైం అయితే వన్ ట్వంటీ అయ్యిందండి. మేమైతే ఆగ్రా వచ్చాం కదా, ఇప్పుడు తాజ్మహల్ చూడడానికి అయితే వెళ్తున్నాము. రూమ్కి వచ్చేసరికి మేము లెవెన్ థర్టీ అయ్యిందండి. బ్రష్ చేసి పిల్లలకి తలస్నానం చేపించి నేను తలస్నానం చేసి భోజనం అయితే మా వారు రైల్వే స్టేషన్లో కొనుక్కుని తీసుకొచ్చారు, చికెన్ బిర్యానీ, వెజ్ బిర్యానీ. సో అదైతే తిన్నాము. బట్ స్టేషన్లో కొనుక్కోకూడదండి, విపరీతమైన ఘాటు ఉంది. ఇంకా అలా కొంచెం కొంచెం అయితే తినేసి మేమైతే వెయిట్ చేస్తున్నాం. మా వారు క్యాబ్ అయితే బుక్ చేశారు. తాజ్మహల్ చూడడానికి అయితే వెళ్తున్నామండి. తాజ్మహల్ కూడా ఎప్పుడు టీవీల్లోని ఫొటోస్లోని చూడడం తప్పించి రియల్గా ఎప్పుడు చూడలేదు. సో ఇప్పుడైతే వెళ్తున్నాము.
అయితే తాజ్మహల్ చూడడానికి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కానీ లేకపోతే ఈవినింగ్ సిక్స్ థర్టీ ఆ టైంకి వెళ్తే చాలా బాగుంటుంది అంటండి, ప్రశాంతంగా చూడొచ్చంట. ఇప్పుడు మేము మిట్ట మధ్యాహ్నం వెళ్తున్నాము, విపరీతమైన ఎండ ఉంది ఢిల్లీలో, చాలా ఎండ. నేను ఆల్రెడీ మీకు ఢిల్లీలో ఫస్ట్ డే వ్లాగ్ చేసినప్పుడు చెప్పాను కదా ఎండకి ఏం తిరగలేకపోతున్నామని. బట్ ఇంకా మాకు ఛాన్స్ లేదు, మాకు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి హైదరాబాద్కి Return journey ఉంది. సో ఒకసారి తాజ్మహల్ చూసొద్దాం అనేసి ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడే మనకి రెడ్ ఫోర్ట్ కూడా ఉన్నదంటండి ఆగ్రాలోని దగ్గరే. మేము ఇప్పుడు వచ్చే దారిలో చూసాము. టైం కుదిరితే అంటే తాజ్మహల్ చూడగా ఇంకా టైం ఏమైనా కుదిరితే అది చూసుకుని మేము ఈవినింగ్ ఫైవ్ కల్లా రూమ్కి అయితే రీచ్ అయిపోవాలి. ఎందుకంటే సిక్స్ ఓ క్లాక్కి మాకు హైదరాబాద్ Return journey ఉంది. మళ్ళీ రూమ్కి వచ్చి త్వరగా లగేజ్ ప్యాకింగ్ చేసుకుని ట్రైన్ అయితే ఎక్కాలన్నమాట.
సో మళ్ళీ మా వారైతే మేము ఆగ్రాలో తాజ్మహల్ చూడడానికి వెళ్ళాలి కాబట్టి వెహికల్ కావాలి కాబట్టి మా వారు ఓలాలోనో ఎందులోనో బుక్ చేశారండి. ఇంకా ఇది డైరెక్ట్ లోపలికి వచ్చామన్నాము. మావయ్య గారికి టూ డేస్ నుంచి పెద్దగా నడకేమీ లేదు, వీల్ చైరు లేకపోతే ఎలక్ట్రికల్ వెహికల్ ఇలాగ డైరెక్ట్గా కార్లు ఏదో ఒకటి అలా తీసుకుంటాము. మావయ్య గారు అయితే ఎక్కారనమాట. ట్రిప్లో మావయ్య గారు ఒక రోహతంగ్ పాస్ ఒకటి చూసారు, తర్వాత ఏమి తాజ్మహల్ అయితే చూసారండి. ఇంకా మిగతా ప్లేసెస్ ఎక్కువగా మావయ్య గారు రాలేదు, కానీ అత్తయ్య గారిని అయితే అన్ని ప్లేసులకి తీసుకెళ్ళాము. అత్తయ్య గారు అన్నీ చక్కగా చూసారనమాట. ఇంకా మావయ్య గారు కూడా తను చూస్తే చాలులే, నేను చూడకపోయినా పర్వాలేదు, అంతకుముందు నేను ఎప్పుడు అత్తయ్యకి చూపించలేదు కదా, మీరైనా చూపించండి అమ్మా అనేసి అంటారనమాట మా మావయ్య గారు. ఇంకా చాలామంది నువ్వేమన్నా తింగరదానివా, వాళ్ళని వేసుకుని తిరుగుతున్నావా అని ఇలా అంటున్నారండి. నాకు ఎలా ఉంటుందంటే మేము ఎలాగో వెళ్తున్నాము, మాతో పాటే వాళ్ళని తీసుకెళ్తే వాళ్ళు కూడా ఎప్పుడు చూడలేదు కదా ఈ ప్లేసెస్ అన్నీ చూస్తారు, ఎంజాయ్ చేస్తారు అన్నది నా ఒపీనియన్ అనమాట.
ఇదిగోండి మామయ్య గారు, అత్తయ్య, తాజ్మహల్కి వెళ్తున్నాం మేము.
తాజ్మహల్కి ఒక్కొక్క పర్సన్కి టికెట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. అంటే ఓన్లీ తాజ్మహల్ని బయట నుంచి చూడడానికి అయితే ఫిఫ్టీ రూపీస్, లోపలికి వెళ్ళి చూడాలి అనుకుంటే టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో మేము టూ ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము. పిల్లలకి మరి టికెట్ ఉందో లేదో నాకు తెలీదు, మా వారు తీసారన్నమాట, ఆన్లైన్లో బుక్ చేసేసారండి. ఇంకా ఎలక్ట్రికల్ వెహికల్ ఆ గేట్ వరకు తీసుకెళ్ళడానికి ట్వంటీ రూపీస్ ఈచ్ పర్సన్, పిల్లలకు కూడా ట్వంటీ రూపీస్ అయితే ఇచ్చుకున్నారు. ఇంకైతే ఇంకోండి మేమైతే మాత్రము తాజ్మహల్ దగ్గరికి వచ్చేసాము. తాజ్మహల్కి మొత్తము మూడు గేట్లు ఉన్నాయంటండి. మేమైతే వెస్ట్ గేట్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ వీల్ చైర్ కావాలి అనుకుంటే ఫ్రీ ఫెసిలిటీ ఉంది అన్నారు. అయితే వికలాంగుల సర్టిఫికెట్ ఖచ్చితంగా హార్డ్ కాపీ తీసుకురావాలంట, ఒరిజినల్. సో మేము అది ఏంటంటే మాకు తెలియదు, ఆ విషయం తెలియక మేము రూమ్లో వదిలేసామండి. సో అది తెచ్చుకోలేదు. ఇంకా మావయ్య గారు అన్నారు పర్వాలేదులేమ్మా మేము నడిచేస్తాంలే అని అన్నారనమాట. మనకి ఇందులో పెయిడ్ కూడా ఉన్నదండి. సో అదేంటంటే ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ అలా చెప్తున్నారనమాట. తాజ్మహల్ మొత్తం తిప్పి చూపిస్తారంట. ఇంకా వద్దులే నేను నడిచేస్తానులే అనేసి మా మా మావయ్య గారు అంటే ఇంకా మేము నడుచుకుంటూ వెళ్తున్నాము.
అత్తయ్య గారు మావయ్య గారు స్లోగా వస్తున్నారండి. మేము ఫస్ట్ టైం ఇక తాజ్మహల్ ఎటు వెళ్ళాలి ఏంటి అన్నది చూద్దామన్నట్టు ముందైతే మేము నడుస్తూ వెళ్తున్నాం అనమాట. ఇంకోండి ఇవి ఎంట్రన్స్ గేట్లు చూసారా ఎంత బాగా ఉన్నాయోని. ఇంకా మా అత్తయ్య వాళ్ళు వెనకాల వస్తుంటే ఇంకా వాళ్ళని అయితే వీడియో తీస్తున్నాను. మా అత్తయ్య వాళ్ళు ఏదైనా ఇలాంటి పెద్ద పెద్ద కట్టడాలు చూసినప్పుడు ఎంత బాగుందో అని ఇలా మాట్లాడుకుంటూ వస్తారనమాట. ఇంకా మావయ్య గారు అన్నారు, ఆ వెనకాల అదంతా పడేలాగా నన్ను ఫొటోస్ తీయబావని నన్ను అత్తయ్య గారు అని అన్నారు. ఇంకా వాళ్ళనైతే అవి ఫొటోస్ అవి తీసి ఇక్కడ తాజ్మహల్ కోసం ఏదో పెడితే దాన్ని అయితే చదువుతున్నాం అనమాట. ఈ తాజ్మహల్ కట్టడానికి మొత్తము అప్పట్లోనే నాలుగు కోట్లు ఖర్చు అయ్యిందంటండి. ఈ తాజ్మహల్ కట్టే టైంలో గ్రాము బంగారం ఒక రూపాయి అంట. సో ఇలాగ రాసుంది అనేసి మా వారైతే చదివి చెప్తున్నారండి. ఇక్కడ కూడా మేము తాజ్మహల్ దగ్గర కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నామండి. ఫోటో ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఆ ఫొటోస్ అన్ని నేను మీకు తర్వాత వ్లాగ్లో చూపిస్తాను. నేను ఇంకా వాటిని వీడియోలు అయితే తీయలేదు. ఇంక ఇదిగోండి లోపలికైతే వెళ్తున్నాము. టికెట్లు అయితే ముందుగానే తీసేసుకున్నాము. అండ్ తాజ్మహల్ లోపల నడవడానికి చెప్పులు మనకి ప్రింట్ పడిపోతుంది కదా, అదంతా పాలరాయి కదండి. సో కాళ్ళకు పెట్టుకోవడానికి కవర్ లాంటివి కూడా కొనుక్కోవాలంటే అవి కూడా మేమైతే తీసుకున్నాం అనమాట. ఇంగోండి ఎప్పుడు టీవీలో చూసే తాజ్మహల్ని రియల్గా ఇలా నా కళ్ళతో చూసేసరికి అబ్బా అనిపించింది అనమాట. మనం ఎప్పటి నుంచో చూస్తూ చూస్తూ దాన్ని రియాలిటీలో మనం చూస్తున్నప్పుడు ఆ వచ్చే ఫీలింగే వేరు కదండి, భలే అనిపిస్తుంది. ఇంకైతే మా షానుని వీడియో తీయమ్మా, డాడీతో అసలు వీడియోనే లేదు అంటే మా షాను తల్లి అయితే వీడియోలు అయితే తీస్తుందనమాట. ఇంకా ఫస్ట్ అయితే నేను చెప్పాను కదండి ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే మనం ఈ కింద వరకు వెళ్ళి చూడొచ్చు. ఆ లోపల సమాధులు అవి ఉంటాయి కదా, వాటిని చూడాలి అంటే ఇంకొక టూ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అనమాట టికెట్కి. సో మా అత్తయ్య గారు మావయ్య గారు వేడిగా ఉంది కదా కొంచెం ఎదరికెళ్ళిపోయి మేము కూర్చుంటామనేసి వాళ్ళు వెళ్ళారు. ఇంకా షానుని మనుని నన్ను వీడియోలు తీయండి అనేసి నేను మా వారు అయితే ఇలా వెళ్తున్నాము. మా మన తల్లి మీతో మాట్లాడుతుందంటండి.
అయ్యండి, అందరూ బాగున్నారా? మేము తాజ్ మహల్ చూడడానికి వచ్చాము. తాజ్ మహల్ చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా చూసారా? నా ఫ్రెండ్స్ కి తీసుకెళ్ళి చూపించండి. ఫ్రెండ్స్ అంటే మీ పిల్లలే. ఇక్కడ బోల్డ్ వాటర్ ఉంది. వాటర్ లో చిన్న చిన్న చేపలు ఉన్నాయి, పెద్ద కొంగలు ఉన్నాయి. నానమ్మ తాతయ్య ట్రిప్ ని చాలా బాగా ఎంజాయ్ చేశారు. తాజ్ మహల్ దగ్గర మేము బోల్డ్ ఫొటోస్ దిగాము.
మన తల్లి మరి నువ్వు ఎంజాయ్ చేసావా ట్రిప్ని?
నేను చాలా మంచిగా ఎంజాయ్ చేశాను.
ఈ ట్రిప్ మొత్తంలో నీకేం నచ్చింది?
తాజ్ మహల్.
ఇంకా
ఇంకా ఏంటది,
ఇంకా మనం చాలా ప్లేసెస్కి వెళ్ళాం కదా, నువ్వు అక్క స్నో నచ్చింది.
స్నో,
ఇంకా నువ్వు అక్క చాలా రైడ్లు ఎక్కారు కదా.
ఇంకా గుర్రం.
గుర్రం ఎక్కి నచ్చింది. అది కాకుండా ఇంకా నీకు అక్కకి అన్లిమిటెడ్ టికెట్లు తీసాను కదా.
ర్యాబిట్.
ర్యాబిట్ నచ్చింది, ల్యాంబ్ నచ్చింది, ఇంకా
ల్యాంబ్. ఇంకా అది mini mini giant bill.
mini giant Villa. ఇంకా మినీ జెయింట్ వీల్, ఏరోప్లేన్ కూడా ఎక్కావు కదా నువ్వు.
ఏరోప్లేన్ బాగుంది.
నిజమైన ఏరోప్లేన్ కదా నేను అడిగేది. నువ్వు అక్కని ఏరోప్లేన్ ఆడుకునేది ఎక్కారు కదా, అది నచ్చిందా? నచ్చిందా? ఇంకా అది హెలికాప్టరా?
హెలికాప్టర్.
ఇంకా నువ్వు చాలా రైడ్లు ఎక్కావు కదా, అన్నీ సిక్స్ టైమ్స్ ఎక్కావు కదా, వీటన్నిటిలో ఎక్కువ ఏ రైడ్ నచ్చింది నీకు?
Mini giant
Mini giant wheel నచ్చిందమ్మా. సరే అయితే మరి ట్రిప్ ఎంజాయ్ చేసావా?
అందుకే బోల్డ్ సార్లు ఎక్కేసాను, సిక్స్ టైమ్స్ ఎక్కాను.
ఆ, ఆ,
అది లాస్ట్ టైం అంట, సిక్స్త్ టైం.
ఉమ్, ఇంకా సెవెంత్ టైం ఎక్కనివ్వలేదు కదమ్మా నిన్ను. ఉమ్, ఇంకా మరి ఇంకేం నచ్చింది?
గుర్రం.
గుర్రం నచ్చింది. మరి గుర్రం మీద కూర్చున్నప్పుడు ఏడ్చేసావా? అమ్మ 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 అని భయపడిపోయావు?
నాకు భయం వేసింది.
ఉమ్, సరే అయితే ఇంక నేను మాట్లాడినా. బాయ్.
బాయ్.
తాజ్మహల్ చూసి ఇంటికి వచ్చేసరికి నాకు విపరీతమైన migraine తలనొప్పి అయితే వచ్చేసిందండి ఆ ఎండకి. ఇంకా మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే ఎక్కేసాము. HYDERABADకి Return journey అండి. ఇంకా వికారము ఇంకా తల తిరిగిపోవడం అవుతుందనేసి నేను ట్యాబ్లెట్ వేసుకుని కాసేపు ఎయిట్ థర్టీ వరకు పడుకుని పోయాను. తర్వాత అయితే లేచేసరికి మా వారు ఫుడ్ అయితే తెప్పించారు. టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుందండి. మేము ఇప్పుడు HYDERABAD అయితే రిటర్న్ అయిపోతున్నాము. తాజ్మహల్ చూసుకుని సిక్స్ థర్టీకి సిక్స్ ఫైవ్ సిక్స్ ఫైవ్ ఆరు గంటల ఐదు నిమిషాలకి ట్రైన్ అయితే స్టార్ట్ అయింది ఆగ్రాలోని. నాకు తాజ్మహల్ చూడడానికి వెళ్ళాం కదా, చాలా ఎండ ఉందండి. ఇంకా ఎండకి నాకు migraine అటాక్ ట్రిగర్ అయిపోయింది అనమాట, విపరీతమైన తలనొప్పి. సో ఇంకంతే, నాకు చాలా తలనొప్పి వచ్చేసింది. ఇంకా అసలు ఏమి వీడియో షూట్ చేయలేకపోయాను. అలాగా ఆ తాజ్మహల్ చూసుకుని ఇంటికైతే వచ్చి, I mean రూమ్కి వచ్చి త్వరగా లగేజ్ ప్యాకింగ్ చేసుకుని రైల్వే స్టేషన్కి వచ్చి హడావుడి హడావుడిగా ఐదే ఐదు నిమిషాలు ఆగింది ట్రైను. హడావుడి హడావుడిగా నేను ట్రైన్ ఎక్కి ఎలా కూర్చున్నా నాకు తెలీదు. తలనొప్పి, వికారం, వాంతులు వచ్చేసినట్టు రకరకాలుగా అయిపోయింది. ఇంకా ఒక పక్కేమో ఆకలేసేస్తున్నట్టు, మరో పక్కేమో కళ్ళు తిరిగిపోతూ, తల తిరిగిపోతూ, వాంతులు వచ్చినట్టు ఇలా రకరకాలుగా అయిపోయింది.
అమ్మ, నాకు పెరుగును.
ఇంకా అందుకనేసే నేను
టాబ్లెట్ వేసుకుని పడుకున్నానండి. ఇప్పుడు ఎయిట్ థర్టీ అయింది. జస్ట్ ఇప్పుడే లేసాను. మా వారేమో ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెట్టారు, అదైతే వచ్చింది. ఇక్కడ ఏదో పాంప్లెట్ ఉంటే చూసి ఫుడ్ ఆర్డర్ పెట్టారనమాట. ఇంకా ఆ ఫుడ్ అయితే వచ్చిందండి. సో ఇంకా మేము భోజనం అయితే చేసేస్తాము. చేసేసి మళ్ళీ పడుకుని పోతాను. మీకు నా కళ్ళు చూస్తేనే తెలుస్తుంది నేను ఎంత సఫర్ అయ్యాను అన్నది. చాలా టైర్డ్ అయిపోయామండి ట్రిప్ మొత్తమును. ఈ ట్రిప్ మొత్తం టైర్డ్ అవడం ఎలా ఉన్నా, క్యాబ్ డ్రైవర్తో మాకు ఒక వరస్ట్ ఎక్స్పీరియన్స్ నాకు చాలా చిరాకు కలిగించింది అనమాట. అవన్నీ నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. సో ఫస్ట్ అయితే ఈ డిన్నర్ చేసేస్తామండి.
సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మా ట్రిప్ అయితే ఇంకా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye.